జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం దమ్మన్నపేటలో విషాదం నెలకొంది. దుబాయ్లోని ఓ బేకరీలో పనిచేస్తున్న గ్రామానికి చెందిన స్వర్గం శ్రీనివాస్ అనే యువకుడు ఓ పాకిస్తాన్ దేశస్థుడి చేతిలో దారుణ హత్యకు గురయ్యాడు. మృతుడు శ్రీనివాస్ ఉపాధి నిమిత్తం గత పదేళ్ల నుంచి దుబాయ్ వెళ్తున్నాడు. అతడికి భార్య, ఇద్దరు కుమారులున్నారు. భార్యతో మనస్పర్ధల కారణంగా కొన్ని రోజుల నుంచి దూరంగా ఉంటున్నట్లు సమాచారం. ప్రస్తుతం అతడి తల్లి ఇంటి వద్ద ఒంటరిగా ఉంటోంది. మరో నాలుగు నెలల్లో ఇంటికి తిరిగి వస్తానని ఫోన్లో మాట్లాడిన కొడుకు మృతి చెందాడన్న విషయం తెలియడంతో ఆ తల్లి రోదించిన తీరు గ్రామస్తులందరినీ కంటతడి పెట్టించింది. చివరి చూపు కోసమైనా తన కొడుకు మృతదేహాన్ని ఇంటికి రప్పించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటుంది.
రెండేళ్ళు అయిపోయింది సారు, రెండేళ్ళు అయిపోయింది. ఇంకో ఐదారు నెలలకు వస్తా అన్నాడు అయ్యా. కొట్టి చంపిండ్రట నా కొడుకును. ఇక మాకు నిన్న తెలిసింది. నా కొడుకు రావాలి, నాకు ఆ శవం అన్న వస్తే చూస్తా అని చెప్పి అనుకుంటున్నా సారు. మంచిగానే కొడుకులే, నా కొడుకు పెట్టుకోడు అయ్యా, నా కొడుకు ఎవ్వరితోని పెట్టుకోడు, దవడం పెట్టుకోడు, కొట్టాడ పెట్టుకోడు. ఏడికి వచ్చినా కానీ వాళ్ళు సగం ఊళ్ళో ఉన్నారో లేరో. కొడుకు అత్త ఫోన్ చేస్తే అత్తవా అనరట, రాలే. తెలిసిందయ్యా, పోయిన శుక్రవారం కనవ అయిందట.
మా తమ్ముడు పోబట్టి ఇప్పటికి పది పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది సార్. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు మొన్న పోయి కూడా రెండు సంవత్సరాలు దాటింది, మూడు సంవత్సరాలు నడుస్తున్నాయి, మూడు సంవత్సరాలు నడుస్తున్నాయి. మా తమ్ముడిని మా తమ్ముడిని చంపింది మాకు నిన్ననే తెలిసింది. అయితే శుక్రవారం జరిగిందట విషయం, కానీ మాకు తెలియనీయలేదు. నిన్న తెలిసింది. నిన్న తెలిస్తే మేము మేము కూడా తెలుసుకుంటున్నాం, కానీ ఎట్లయిందన్నది తెలుసుకుంటున్నాం, కానీ ఎట్లా జరిగింది అన్నది మాకు తెలియదు. మరి అక్కడ కొట్టి చంపిర్రట, పొడిచిండ్రట, మరి అది ఎట్లా జరిగింది అన్నది మాకు తెలియదు సారు. గవర్నమెంటు మాకు బాడీ ఇంటికి వచ్చేటట్టు చేయాలి.
మండలానికి చెందిన వ్యక్తి దమ్మనపేట గ్రామానికి చెందిన స్వర్గం శ్రీనివాసు చనిపోయడం తెలిసింది. దీనికి సంబంధించిన కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మా ఎమ్మెల్యే గారు కావచ్చు, రిస్క్ తీసుకొని బాడీని తొందరగా తెప్పేయాలని మా మనవి.